ప్రేమ వలపు 15వ భాగం. సుస్మిత కుడిభుజం మీద చెయ్యివేసి అంది వనజ. తలూపి వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది సుస్మిత. నాకిందులో ఆశ్చర్యం ఏమీ లేదు. నీలాంటి హ్యాండ్సమ్ గై వెనకాతల గర్ల్స్ పడ్డం సామాన్యమైన విషయమే. వనజ, సుస్మిత బయటకి వెళ్ళిన 10 నిమిషాల తరువాత ఆ ఇంట్లో అడుగు పెట్టింది తనూజ. తను నేనేదో హ్యాండ్సమ్గా ఉన్నానని నా వెంటపడడం కాదు. నన్ను మనసారా ప్రేమించి ఇంత దూరం వచ్చింది. కాస్త ఆగి మళ్ళీ అన్నాడు మదన్. నిజం చెప్పాలంటే నేను తనని మనసారా ప్రేమిస్తున్నాను. రియల్లీ? నా మొహంలోకి చూసి చెప్పు. కుర్చీలోనుంచి లేచి బెడ్ మీద కూచున్న మదన్కి ఎదురుగా వెళ్ళి అతని మొహంలోకి చూస్తూ అంది తనూజ. నీలో ఆ క్వాలిటీ కూడా ఉందా? పాపం ఆ చిట్టిరాణి అంతగా నీ వెంటపడ్డా ఏ రోజూ పొరపాటున కూడా తన మీద నీకెలాంటి ఫీలింగ్ కలగలేదు. నేను చిట్టిరాణి కలిసి పెరిగాం. చిన్నప్పటినుండి కలిసే ఉండడం వల్ల కాబోలు తనమీద అలాంటి ఫీలింగ్ రాలేదు నాకెప్పుడూ. ప్రేమ అనేది తనంత తను పుట్టాలి. మనం కావాలని కల్పించుకోలేం. చిరాగ్గా అన్నాడు మదన్. అబ్బో గొప్ప విషయానికి చెప్పావులే. మళ్ళీ వెళ్ళి తన కుర్చీలో తను కూర్చుంది తనూజ. ఈ అమ్మాయి ఏదో అప్సరసలా ఉండి ఉంటుంది. నీకు ప్రేమ పుట్టుకొచ్చింది. మీ మగాళ్ళకి కావాల్సిందేమిటో నాకు తెలీదా? నువ్విలా మాట్లాడడానికే ఇక్కడికి వచ్చి ఉంటే నేను నీతో మాట్లాడేదేమీ లేదు. గోడవరకు జరిగి, గోడకి జారబడి కళ్ళు మూసుకున్నాడు మదన్. తను కూడా కుర్చీలోనుండి లేచి మదన్ పక్కన కూచున్నాక అంది తనూజ. సారీ బావా, నీకు తెలుసుకదా నా వీక్నెస్. ఒక్కోసారి ఎదుట వాళ్ల ఫీలింగ్ గురించి ఇంత కూడా ఆలోచించకుండా మాట్లాడేస్తాను. I am really sorry. Tanuja తన కుడిభుజం మీద చెయ్యి వెయ్యగానే కళ్ళు తెరిచి ఆమె మొహంలోకి చూశాడు మదన్. నువ్వు ఫోన్లో తను సైకాలాజికల్ గా డిస్టర్బ్ అయింది, నా హెల్ప్ కావాల్సి ఉంటుంది అని మాత్రమే చెప్పావు. నిజంగా నా హెల్ప్ పూర్తిగా కావాల్సి ఉంటే నాకు మొదటి నుండి పూర్తి విషయాలు తెలియాలి. తన భుజం మీద నుండి తనూజ చెయ్యి తొలగించి బెడ్ మీద అడ్జస్ట్ అయి స్ట్రెయిట్ గా కూచున్నాడు. సుస్మిత తన ఇంటికి వచ్చిన దగ్గర నుండి మొదలు పెట్టాడు. చిట్టిరాణి నదిలో పడిపోయిందన్న విషయానికి రాగానే కరెంట్ షాక్ కొట్టినట్టుగా బెడ్ మీద నుండి కిందకి దిగిపోయింది తనూజ. ఏమిటి బావా నువ్వంటున్నది? చిట్టిరాణి నదిలో పడిపోయిందా? తనూజ మొహమంతా కూడా షాక్తో నిండిపోయింది. గొంతు కొంచెం వణికింది. ఆ పెనుగులాటలో పొరపాటున నదిలో పడిపోయింది. అందులో నా తప్పేమీ లేదు. అనీజీగా అన్నాడు మదన్. ఒక నిండు ప్రాణం నదిలో పడిపోతే అంత ఈజీగా అలా ఎలా అనగలుగుతున్నావు బావా? మరి తనని కాపాడే ప్రయత్నం నువ్వేమీ చెయ్యలేదా? తనూజలో షాక్ ఇంకా అలాగే ఉంది. నాకసలు ఈత రాదు. ఆ నది ఎంత భయంకరంగా ప్రవహిస్తూ ఉంటుందో నీకు నేను చెప్పక్కర్లేదు.
తనని ఎలా కాపాడే ప్రయత్నం చేయమంటావు? మదన్లో చిరాకు ఇంకా ఎక్కువ అయిపోయింది. అందుకని తనలా నీళ్లల్లో కొట్టుకుని పోతూ ఉంటే చూస్తూ ఊరుకున్నావా? కోపంగా అడిగింది తనూజ. లేకపోతే ఆ భయంకరమైన ప్రవాహంలో నేనూ ఉరికి ప్రాణాలు పోగొట్టుకుని ఉండాల్సిందా? మదన్ కూడా కోప్పడిపోయాడు. ఒకే ఒక్క విషయానికి సమాధానం చెప్పు బావా. మళ్ళీ సీరియస్ ఎక్స్ప్రెషన్ తో అడిగింది తనూజ. ఒకవేళ ఆ చిట్టిరాణి స్థానంలో నువ్వు ప్రాణంగా ప్రేమిస్తూన్న ఈ అమ్మాయే ఉండి ఉంటే నువ్వలా ఊరుకునేవాడివా? నన్ను బాధ పెట్టడానికే కదా నువ్విక్కడకి వచ్చావు? నిన్నురమ్మనమని చెప్పి నేను పొరపాటు చేశాను. బెడ్ మీదనుండి కుర్చీలోకి మారి కళ్ళు మూసుకున్నాడు మదన్ విచారంతో. కొన్ని నిమిషాలపాటు ఇద్దరికీ ఏమి మాట్లాడాలో బోధపడలేదు. నిన్ను బాధపెట్టాలని కాదు. కానీ ఒక నిండు ప్రాణం ఆలా పోయిందంటే తట్టుకోలేకపోయాను. I am sorry. Bed మీద ఎడ్జ్లో మదన్ కి అపోజిట్ గా కూచున్నాక ఆ నిశ్శబ్దాన్ని బ్రేక్ చేస్తూ అంది తనూజ. ఎనీహౌ ఆ సంఘటన జరిగినప్పుడు చుట్టుపక్కల ఎవరైనా ఉన్నారా? తను నదిలో అలా పడిపోవడం ఎవరైనా చూసారా? ఎవరూ లేరు. తనలా పడిపోవడం ఎవరూ చూడలేదు. కళ్ళు తెరిచి తనూజ మొహంలోకి చూస్తూ అన్నాడు మదన్. ఎన్ని రోజులు అవుతూంది ఈ సంఘటన జరిగి? ఒక వారం అలా అవుతూంది. ఎవరెవరికి ఈ విషయానికి తెలుసు? నాకు, సుస్మితకి, ఇప్పుడు నీకు తప్ప ఇంక ఎవ్వరికీ తెలియదు. కాస్సేపు మళ్ళీ అక్కడ నిశ్శబ్దం అలుముకుంది. ఆల్రైట్ బావా. ఇప్పుడు తక్కిన విషయానికి అంతా చెప్పు. ఏమి దాచకుండా. మదన్ చెప్పిన విషయానికి మానసికంగా అడ్జస్ట్ అయ్యాక అడిగింది తనూజ. అప్పుడు సుస్మిత తనని ఎలా బ్లాక్మెయిల్ చేసిందీ చెప్పాడు మదన్. ఓహ్! బావా నిన్నలా బ్లాక్మెయిల్ చేసిందా? పగలబడి నవ్వింది తనూజ. అయినా నువ్వంత ప్రాణంలా ప్రేమిస్తూన్న అమ్మాయికి నిన్నలా బ్లాక్మెయిల్ చేసి ఆశ్రయం పొందాల్సిన అవసరం ఏమిటి? అది నీకు తెలియాలంటే అంతకన్నా ముందు జరిగిన సంఘటన ఇంకొకటి నీకు తెలియాలి. అప్పుడు తను తామిద్దరూ కాలేజీలో చదువుకుంటూండగా తను వెళ్ళి సుస్మితని పలకరించడం. అప్పుడు సుస్మిత తనతో పొగరుగా మాట్లాడడం గురించి చెప్పాడు మదన్. వండర్ఫుల్. రెండు సందర్భాల్లోనూ నీతో ఎలా బిహేవ్ చెయ్యాలో అలానే చేసింది. మరోసారి పగలబడి నవ్వింది తనూజ. ఇప్పుడు మరో ప్రశ్న. అసలు ఇక్కడ అలా ఆశ్రయం పొందాల్సిన అవసరం తనకేం వచ్చింది? నీకిప్పుడు పెద్ద కథే చెప్పాలి. అన్నాక సుస్మిత తండ్రి వింత వీలునామా రాయడం గురించి, ఆమె తల్లిదండ్రులు ఫ్లైట్ ఆక్సిడెంట్లో పోవడం గురించి, తరువాత ఆమె మామయ్య తనకి తన ఆస్తికి గార్డియన్గా మారి ఇప్పుడు చంపాలనుకుంటూన్న విషయానికి గురించి వివరంగా చెప్పాడు. That will is strange, but not the rest of the incidents.
తనూజ అంది. ఈ రోజుల్లో డబ్బుకోసం అలా చేసేవాళ్ళు చాలామందే ఉన్నారు. నిజం చెప్పాలంటే. కాస్త ఆగి మళ్ళీ అంది. తను రావాల్సిన చోటుకే వచ్చింది. ఇంక తనకి ఎలాంటి భయం ఉండదని నేను చెప్పగలను. You are absolutely right. తలూపాడు మదన్. అసలు అలాంటి సంఘటన జరిగి ఉండకపోతే we both are the happiest people. ఇప్పుడు తక్కిన విషయానికి అంత చెప్పేయ్. అంతా పూర్తయ్యేదాకా నేను నిన్ను డిస్టర్బ్ చెయ్యను. అప్పుడు మదన్ 2 రోజులు తను, సుస్మిత తోటలోకి వెళ్ళి అన్ని విషయాలూ మాట్లాడుకోవడం, తను రెండోరోజు తనని తోటలోనే విడిచిపెట్టి రావడం, తరువాత సుస్మిత చిట్టిరాణిని చూశానని చెప్పడం అంత వివరంగా చెప్పాడు మదన్. నువ్వు చిట్టిరాణి గురించి అంతా తనకి వివరంగా చెప్పావు కదా? మదన్ చెప్పడం అంతా పూర్తయిందని కన్ఫర్మ్ అయ్యాక అడిగింది సుస్మిత. మామూలుగా అయితే అప్పుడే చెప్పేవాడిని కాదేమో. కానీ డైరీలో చదివేసింది కూడా కదా. అందుకనే తన గురించి మొత్తం చెప్పేశాను. అయినా ఇదేం అలవాటు బావా? డైరీలో అలాంటి విషయాలు కూడా రాస్తారా? అది రేప్పొద్దున్న పడరాని వాళ్ళ చేతుల్లో పడితే? చిరునవ్వుతో అడిగింది తనూజ. మిగతా స్టోరీ 16వ భాగంలో. ఈ కథ మీకు నచ్చితే మరిన్ని మంచి కథల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించండి. సర్వేజనాః సుఖినోభవంతు.